హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో టమాటాతో ఎప్పుడు కర్రీలాగా కాకుండా ఇలా మిక్సీ పట్టి ఒక్కసారి ట్రై చేయండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఒక్కసారి రుచి చూస్తే అసలు వదిలిపెట్టరండి. పిల్లలు పెద్దలు ఎవరైనా రైస్కే కాదండి, ఇది రోటీ చపాతీ దేంట్లోకైనా కూడా బాగుంటుంది. ఒక్కసారి చేసుకుంటే రెండు రోజుల వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చు. అలాగే ఇడ్లీ, దోశ, పెసరట్టు దేంట్లోకైనా కూడా బాగుంటుంది. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఇంకెందుకంటే ఆలస్యం, లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటని చూసేయండి. ఇక్కడ నేను మూడు వందల గ్రాముల టమాటాలు తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కున్నాక ఒక మిక్సర్ జార్ తీసుకొని దాంట్లోకి ఇలా పైన గ్రీన్ పార్ట్ ఉంటుంది కదా, అది తీసేసుకొని నాలుగు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. మరీ చిన్నగా అవసరం లేదు. ఇలా నాలుగు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా జార్లో ఎంతవరకు పడతాయో అన్నీ వేసుకోండి. నేనైతే చిన్నది తీసుకున్నాను కాబట్టి రెండుసార్లు వేసాను. మీరు కావాలంటే ఒకేసారి పెద్దది కూడా తీసుకోవచ్చు. దాన్ని గ్రైండ్ చేశాక చూడండి, ఈ విధంగా కొంచెం మెత్తగానే గ్రైండ్ చేసుకోవాలి. లైట్గా పలుకులుగా ఉంటే సరిపోతుంది. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు లైట్గా పలుకుల్లాగా ఉండాలి, మరీ పేస్ట్ లాగా చేయొద్దు. ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని ఒక గిన్నెలకు తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ స్టవ్ పైన ఇలా ప్యాన్ ఒకటి పెట్టుకోండి. అది వేడయ్యాక దాంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా ఎక్కువ పట్టదండి, రెండు టేబుల్ స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. ఇలా ఆయిల్ బాగా వేడయ్యాక నెక్స్ట్ దీంట్లోకి కొన్ని మెంతులు వేసుకుంటున్నాను. ఒక పది వేసుకుంటే సరిపోతుందండి. మెంతులు వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఒక టేబుల్ స్పూన్ పోపు దినుసులు, జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు వేసుకున్నాను. వీటన్నిటిని కలిపి ఒక టేబుల్ స్పూన్ వేసుకొని ఇవి కొంచెం వేగినాక నెక్స్ట్ దీంట్లోకి ఒక పది వెల్లుల్లి రెబ్బల్ని ఇలా పొట్టు తీసి కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకోవాలి. ఇది వేయడం వల్ల ఎక్స్ట్రా టేస్ట్ ఉంటుందండి, కాబట్టి తప్పకుండా వేసుకోండి. ఇక్కడ నేను అల్లం వేయట్లేదు, మీరు కావాలంటే అల్లం కూడా ఇలా చిన్నగా క్రష్ చేసి వేసుకోవచ్చు. పేస్ట్ కూడా వాడట్లేమన్నమాట. ఇవి కొంచెం వేగినాక నెక్స్ట్ దీంట్లోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి తొందరగా వేగడం కోసం ఇలా ఒకసారి కలుపుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి కర్రీకి సరిపడా సాల్ట్ మొత్తం ఇక్కడే వేసుకోవచ్చండి. ఉప్పు వేసుకొని అంత బాగా కలుపుకున్నాక, ఉప్పు వేయడం వల్ల ఉల్లిపాయలు కూడా తొందరగా వేగుతాయి కదా, ఇలా కలుపుకొని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే మాత్రం దగ్గరుండి కలుపుతూనే ఉండాలండి, లేదంటే అడుగు పట్టేస్తాయి ఉల్లిపాయలు. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఉల్లిపాయలు ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు కుక్ అయినాక నెక్స్ట్ దీంట్లోకి పచ్చిమిర్చి, పుదీనా, కరివేపాకు వేసుకోవాలి. మీ దగ్గర ఉన్నవి వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. కరివేపాకు మాత్రం ఎవరి దగ్గరైనా ఉంటుంది కదా, పచ్చిమిర్చి కరివేపాకు కంపల్సరీ వేసుకోండి. పుదీనా ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. అలాగే కర్రీకి సరిపోను పసుపు కూడా వేసేసుకొని ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ టైంలో మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ కలుపుకోవాలండి. ఇవన్నీ బాగా వేగినాక నెక్స్ట్ దీంట్లోకి మనం మిక్సీ పట్టుకున్న టమాటాది ఉంది కదా గుజ్జు, అది మొత్తం వేసేసుకోవాలి.
వేసుకొని ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకున్నాక ఇప్పుడు మూత పెట్టేసి ఈ టమాటాలోంచి వాటర్ అనేది వస్తుంది కదా, ఈ వాటర్ అంతా ఎగిరిపోయి టమాటా మొత్తం దగ్గరకు అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఒక రెండు నుంచి మూడు నిమిషాలు పడుతుందండి, మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. నేను ఇక్కడ మూడు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇలా వాటర్ అంతా పోయి ఈ విధంగా దగ్గరకు అవ్వాలన్నమాట. అప్పుడే టమాటా నుంచి పచ్చివాసన అనేది పోతుంది. సో అందుకని ఇలా ఉడికించుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ దీంట్లోకి స్పైసెస్ని యాడ్ చేసుకోవాలి. మీరు తినే కారాన్ని బట్టి కారము, అలాగే ధనియాల పొడి, వేయించి పొడి చేసిన జీలకర్ర పొడిని కూడా వేసుకోవాలి. ఈ మసాలాలన్నీ బాగా పట్టేలాగా వీడియోలో చూపిస్తున్నట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఇప్పుడు మాత్రం లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసి ఒక రెండు ఒకటి నుంచి రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. మనము ఇలా ఉడికించుకోవడం వల్ల ఆయిల్ అనేది పైకి వస్తుంది. అప్పటి వరకు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చూడండి, ఇలా ఆయిల్ పైకి వచ్చింది అంటే మనకు మసాలాలు కూడా ఉడికిపోయినట్టే. ఒకసారి ఇలా కలిపేసుకొని నెక్స్ట్ దీంట్లోకి కొద్దిగా చింతపండు రసాన్ని వేసుకోవాలండి. ఒక ఉసిరికాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకొని, పుల్లగా వేయొద్దండి, కొంచెమే వేసుకోవాలి. మరీ ఎక్కువ వేసారనుకోండి టమాటా పులుపు ఇది పులుపు ఎక్కువైపోతుంది. ఇది టమాటా పులుసు కూర అని కూడా అంటారు దీన్ని. ఇలా చింతపండు రసం అంతా కలుపుకున్నాక మీరు కన్సిస్టెన్సీని బట్టి వాటర్ యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేశానండి. టీ గ్లాస్తో హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేశాను, ఎక్కువ చేయలేదు, ఎందుకంటే కొంచెం తిక్కుగానే ఉండాలని. మీరు ఒకవేళ ఇంకొంచెం పలుచగా ఉండాలంటే ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోండి. మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల పాటు మీడియం టు లో ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. చూడండి, ఇప్పుడు ఆయిల్ అనేది కొంచెం పైకి వచ్చింది కదా, మన కర్రీ అనేది దాదాపు రెడీ అయిపోయినట్టేనండి. ఒకసారి ఇలా కలిపేసుకొని నెక్స్ట్ దీంట్లోకి చూడండి, ఇలా చూస్తే మనకు ఇంకొంచెం వాటర్గా ఉంది కదా, కాబట్టి ఇంకొక నిమిషం పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా కలుపుకున్నాక దీంట్లోకి ఇప్పుడు కసూరి మేతి అండి, ఒక టేబుల్ స్పూన్ కసూరి మేతి వేసుకోండి, చాలా బాగుంటుంది ఫ్లేవర్ అయినా టేస్ట్ అయినా. అలాగే కొద్దిగా గరం మసాలా వేస్తున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇవన్నీ వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. కలుపుకున్నాక కసూరి మేతి కూడా అంతా కలిసేలాగా గరం మసాలా కలుపుకొని మూత పెట్టేసి ఒకటే ఒక నిమిషం అండి, ఎక్కువ అవసరం లేదు. లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక్క నిమిషం ఉడికించుకుంటే మన కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఒక నిమిషం తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి, ఆయిల్ పైకి వచ్చి ఎంత కలర్ఫుల్గా యమ్మీగా ఉంది. చాలా టేస్ట్ ఉంటుందండి, అసలు మీరు రుచి చూస్తే అస్సలు వదలరు, అంత బాగుంటుంది. కాబట్టి ఒక్కసారి ఇలా నేను చూపించిన పద్ధతిలో ట్రై చేయండి. మీరే కాదండి, మీ ఇంట్లో వాళ్ళందరికీ నచ్చుతుంది, నిజంగా చెప్తున్నాను. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది కూడా మీ ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.